ఇక తెలంగాణలో అధికారం రానీకే మహాలక్ష్మి పథకాన్ని అని చెప్పి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు ఇప్పుడు మహాలక్ష్మి పథకంతో ఫ్రీ బస్సు పెట్టి అమలక్కల కోసానికని చెప్పి సర్వీస్ని అయితే స్టార్ట్ చేసింది. ఆల్రెడీ రన్నింగ్లోనే ఉన్నది. కాకపోతే ఇందులో ఒక గొల్లెన్ చప్పుడు ఎదురవుతున్నదట. ఇప్పుడు బస్సు ఎక్కిన అమ్మలక్కలకు ఉన్నట్టుండి ఆ డ్రైవరు కండక్టర్లు చెప్పే మాటలు వింటుంటే షాక్ అవుతున్నారట. ఆగో ఈ అన్ని మొదలు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు మా పరిస్థితి ఏంది అంటే ఇప్పుడు మేము ఏం చేయాలనే డైలమాల పడుతున్నారట. మరి అమ్మలక్కలు మహాలక్ష్మి పథకంలో అంత డైలమా పడేంత పని ఏమున్నదా ఏమా కదా ఆర్త తెచ్చిన చూడుండ్రి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినటువంటి మహాలక్ష్మి పథకంలల్లా ఒక అద్భుతమైనటువంటి మాట ఈ మధ్య కాలంలో గుప్పు గుప్పు అని వినబడుతున్నది. అయ్యో, ఇప్పుడు ఈ మాట అమ్మలక్కలకు పెద్ద షాకు లెక్కనే అనిపిస్తున్నది. ఆధార్ కార్డులో తెలంగాణ కావాలంట, నువ్వు మార్చుకున్నావా అక్క లేదా? ఎక్కడ మారుస్తారు? బస్సుల డ్రైవర్ని అడుగుతున్నారు, తెలంగాణ అని లేకపోతే దప్పున దిగిపోండి అని చెప్పి కరాఖండికి చెప్తున్నారు. ఇప్పుడు ప్రతి ఆర్టీసీ బస్సులల్లా ప్రతి మహిళ నోట ఇదే మాట వినబడుతున్నది. ఇక అసలు ముచ్చట ఏందయ్యా పురాగా అనంటే, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 11 ఏళ్ళు గడుతున్నా నేటికి ఆధార్ కార్డులల్లా ఇంకా ఆంధ్రప్రదేశ్ అనే వస్తున్నదట. అయితే కాంగ్రెస్ సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి ఉచిత బస్సు స్కీమ్తోని బస్సుల ప్రయాణం చేస్తున్నటువంటి ప్రతి మహిళకు ఆధార్ కార్డులల్లా తెలంగాణ అని లేదు కదా అనే మాట వినబడుతున్నదట. ఆర్టీసీ బస్సులో ఎక్కడికి ప్రయాణం చేసినా కూడా టికెట్ ఖర్చు లేకుండా పిరీల ఉండుతోని మహిళలు ఉత్సాహంగా ప్రయాణం చేసేటందుకు గట్టిగానే ముందరకు వస్తున్నారు. అయితే బస్సుల కండక్టరు ఆధార్ చూసినప్పుడు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కనబడుతూని తెలంగాణని మార్చుకోవాలి కదా, ఎందుకు మార్చుకోలేదక్క, లేకపోతే నీకు మత్తు ప్రాబ్లం అవుతుంది, నువ్వు సిక్కులల్లా పడతావని అంటున్నారట. ఇక ఉన్నతాధికారులు చెకింగ్ వచ్చిన టైంలల్లా కూడా గట్టిగానే ఇబ్బందులు ఎదురవుతున్నాయట. ఇక కండక్టర్లు, డ్రైవర్లు మహిళా ప్రయాణికులకు గట్టిగానే సూచనలు చేస్తున్నారు. అక్క మీ ఆధార్ కార్డులలో తెలంగాణ లేదు, మనం తెలంగాణలో తిరుక్కుంటా ఆంధ్ర అని ఉంటే ఎట్లక్క, ఇది పాత కార్డు మీరు అప్డేట్ చేయించుకోండి, పేర్లు మార్పించుకోండి, ఆంధ్రప్రదేశ్ అని తీసేసి తెలంగాణని పెట్టుకోండి రక్క, ఈ పని చూడుండ్రు అని చెప్పి గట్టిగానే ప్రతి ఒక్క డ్రైవరు కండక్టర్ ఎక్కిన బస్సు కల్లా అమలక్కలకు చెప్తున్నారట. ఇక ఏదేమైనా ఆర్టీసీ బస్సులల్లో ఆధార్ కార్డులల్లో ఇప్పుడు ఈ తక్లీఫ్లు ఏవైతే ఉన్నాయో దీని మీద అమ్మలక్కలు అయితే గట్టిగానే గారానికి వస్తున్నారు. ఎప్పుడు ఈ గొల్లెన్స్ అప్పుడు ప్రభుత్వం ఏం పథకాలు పెట్టినా అవి లబ్ధి పొందే ఆనందమే మాకు ఉండదా, పట్టుమని 10 నెలలు కూడా లేదు, రాక రాక మేమేదో ఏడుకో పోదామని చెప్పి బస్సు ఎక్కితే ఆంధ్రప్రదేశ్ అని ఉన్నది, ఇది ఆధార్ కార్డు నడవదు, ఇది నీదేనా కాదా, ఎవరిది మళ్ళీ మార్చుకోండి, మార్చుకొని అప్డేట్ అయినాకనే రండి అని చెప్పి గీ తీరుగా అనడు మాకెందుకో మత్తు బాధ అనిపిస్తున్నదని చెప్పి కొంతమంది అమలక్కలు మత్తు తక్లీఫ్లు పడుతున్నారట. పిరీల బస్సు ఎక్కుదామని ప్రయాణం చేద్దామని చెప్పి తెలంగాణ సర్కారు ఇచ్చినటువంటి ఆఫర్ను అందిపుచ్చుకుందామని అనుకుంటే ఇగో గిన్ని చిక్కులు ఎదురు పడుతున్నాయని చెప్పి తెల్ల ముఖం వేసుకొని ఒకరినొకరు చూసుకుంటే పని అవుతున్నదట అమ్మలక్కలకు. ఇక ఇప్పుడు ఆధార్ కార్డులల్లో కొన్నిటి మీద ఆంధ్రప్రదేశ్ అని కనబడుతున్నది, దానివల్ల ఇబ్బంది అవుతున్నదని చెప్పి అమ్మలక్కలకు ఇటువంటి తక్లీఫ్ ఏమైతే ఉన్నాయో దీని మీద తెలంగాణ రాష్ట్రంలో పెద్ద రచ్చ చర్చ గట్టిగానే అవుతున్నది. అసలు ఆంధ్రప్రదేశ్ అని గట్లెట్లా కనబడుతుంది అంటే ఇన్నేళ్ళు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది కూడా ఇరకబట్టలేనంత నిద్రావస్థలో ఉన్నారా ఆధారు అధికారులు అని చెప్పి జనంతా కారెడ్డాలు ఆడకుండా కామెంట్లు పెట్టేటోళ్ళు కూడా లేకపోలేదయ్యా.
ఇక ఏదేమైనా కానీ తెలంగాణలో మాత్రం ఈ మహాలక్ష్మి పథకం ఆధార్లో వచ్చినటువంటి గొల్లెని సప్పుడైతే పెద్ద రచ్చకు చర్చకైతే బాగానే దారితీస్తున్నది.